హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజైతే కొన్ని కస్టమైజ్డ్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి బ్యాక్ హుక్స్తో ఇలా కట్ వర్క్లో ఇచ్చామన్నమాట. బ్యాక్ హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఫ్లాట్ బుట్ట చేయిలాగా స్టిచ్ చేసి ఇలా షో బటన్ ఒకటి ఇచ్చామన్నమాట అండి. సో ఇలా వచ్చేసరికి రెండు చేతులు కూడా అలాగేనే చూసారు కదా, ఇలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి ఫ్రంట్స్ కట్, అలాగే ఫ్రంట్ కూడా ఇలా కట్ వర్క్ నెక్ అనమాట. ఇలా వస్తుంది నెక్ వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి లెహంగా మీద బ్లౌజెస్ అండి ఇవన్నీ కూడా. హ్యాండ్కి అయితే ఇలా కట్ వర్క్లా వచ్చింది, బ్యాక్ వచ్చి ఇలా త్రిబుల్ స్క్వేర్లో ఇచ్చి హ్యాంగింగ్ అయితే ఇచ్చామన్నమాట. సో ఫ్రంట్ నెక్ కూడా, ఫ్రంట్ ఏంటంటే దీనికి షేప్లా ఇచ్చామన్నమాట. కస్టమర్ దీనికి షేప్ పెట్టి కుట్టమన్నారు, సో కాబట్టి దీనికైతే షేప్ ఇచ్చాము ఇలాగా. ఇదో లెహంగా మీద అండి. అలాగే ఇంకా బ్లౌజ్ ఉంది, ఇంకోటి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఒక లెహంగా మీద బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడాను ఇది వచ్చేసరికి ఏంటంటే ఇలాగా సిల్వర్ కలర్ అండ్ ఇది వచ్చేసి ఓనీ కలర్ అనమాట. ఓనీ కలర్లో పూసలు అయితే ఇలాగ హ్యాండ్స్కి, రెండు హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేసాము. చూసారు కదా ఇలా. సో దీని బ్యాక్ వచ్చేసరికి పాట్ నెక్ టైప్ ఇచ్చామన్నమాట. ఇలా ఇచ్చి ఒక బటన్ అయితే ఇచ్చాం. సో అలా వస్తుందండి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి వచ్చేసరికి చక్కగా ఓణి కలర్లో పర్ల్స్ అయితే స్టిచ్ చేసాం అనమాట, మోనాలిసా బీడ్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో 2-3 బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మరొక బ్లౌజ్ అండి. ఇది వచ్చి శారీ అనమాట. చూస్తున్నారు కదా, టిష్యూ క్రషింగ్ శారీస్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ టైప్ అనమాట. సో దీనికి వచ్చేసరికి ఇలా కట్ వర్క్లా ఇచ్చి ఇలా బటన్ అయితే ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసరికి ఏదైతే బార్డర్ ఇచ్చారో ఇలా చక్కగా బార్డర్లో పెట్టి ఇలా బుట్ట చేతులు కావాలన్నారనమాట కస్టమర్ వచ్చి. సో దీనికి అయితే ఇలా స్టిచ్ చేశాను. దీని ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ప్రింట్స్ కట్ ఇచ్చి ఇలా త్రిబుల్ స్క్వేర్లో నెక్ ఇచ్చామన్నమాట. సో అలా వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మరొక శారీ మీద బ్లౌజు చూస్తున్నారు కదా, పోట్లు బటన్స్ అనమాట. ఇందులోకి వచ్చేసరికి చూసారు కదండి, క్రిస్టల్ బీడ్ వాడతాం అనమాట. చక్కగా అంటే పాడవకుండా ఉండడం కోసం షార్ట్ హ్యాండ్ ఇచ్చాము. షార్ట్ హ్యాండ్ కూడా చక్కగా ఇలాగా బీడ్స్తో చూసారు కదా, పైపింగ్ చేసి మరలా.